ఆగస్టు 17వ తారీఖున సూర్యుడు తన సొంత రాశిలోకి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎవరికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మేషరాశి వారికి కెరియర్లో అడ్డంకులు ఉంటాయి, కానీ వీళ్ళు ధైర్యంతో దాన్ని సాధించగలుగుతారు. వృషభ రాశి వాళ్ళకి భాగస్వామ్యం ద్వారా లాభాలు అయితే ఉంటాయి, కానీ ఖర్చులపై చాలా జాగ్రత్తగా ఉండండి మీరు. మిథున రాశి వారికి వృత్తిలో ఎదుగుదల ఉంటుంది, ఆర్థిక లాభం కూడా ఉంటుంది. కర్కాటక రాశి వారికి గౌరవం, పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. సింహరాశి వారికి వారి నాయకత్వ లక్షణాలు బలపడతాయి, ఆస్తి లాభం కూడా ఉంటుంది. కన్యా రాశి వారికి విద్యార్థులకు బాగుంటుంది, కానీ ఖర్చులు చాలా నియంత్రించుకోవాలి. తులారాశి వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, జీతం కూడా పెరుగుతుంది వీరికి. వృశ్చిక రాశి వారికి కెరీర్లో కొత్త విషయాలు అయితే ఉంటాయి. ధనుసు రాశి వారికి అదృష్టం వాళ్ళకి వెంటనే వెంటనే ఉంటుంది, అంటే బాగా సహకరిస్తుంది అనమాట. ఉన్నత విద్యలో పురోగతి ఉంటుంది వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి సవాళ్ళు అయితే వస్తాయి వీళ్ళకి. పూర్వీకుల ఆస్తి లాభం అయితే కొంత ఉంటుంది. కుంభరాశి వారికి వ్యాపార విస్తరణ అయితే బాగుంటుంది, కానీ రిస్కులు అయితే చాలా ఉంటాయి. మీనరాశి వారికి ఉద్యోగంలో ప్రశంస ఉంటుంది, కానీ ఆరోగ్యంపై జాగ్రత్తగా ఉండండి. మీది ఏ రాశో కామెంట్ చేయండి.